ఆంటీ, అచ్చం ఇవి సత్యవతి, గుణశేఖర్ ఆండాలు వయసులా లేవా అని త్రిష సుహాసిని అడుగుతూ ఉంటుంది. చూడు త్రిష, మనిషిని పోలిన మనుషులున్నట్టు గొంతును పోలిన గొంతులు కూడా ఉంటాయి. ఇక ఆ విషయాన్ని వదిలేసి వెళ్ళి నీ పన్ను చూసుకోపో అని చెప్పి మైథిలి త్రిషకు చెప్తూ ఉంటుంది. వాళ్ళేదో నీ సొంత చుట్టాలైనట్టు దగ్గరుండి మరి ఇల్లంతా చూపిస్తున్నావు, నువ్వు కూడా వెళ్ళి నీ పన్ను చూసుకో అని త్రిష అంటుంది. ఇక అప్పుడు జానకిరామయ్య బాయ్ కాజల్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక త్రిష సుహాసిని ఇద్దరు కూడా అక్కడ నుంచి వెళ్తూ ఉంటే మైథిలి ఉత్తమ్ కూడా అక్కడ నుంచి వెళ్తున్నట్టే వెళ్ళి మళ్ళీ వెనక్కు వచ్చి, అమ్మ జాగ్రత్త, ఏదైనా రాంగ్ స్టెప్ వేసావే అనుకో మొదటికే మోసానికి వస్తుంది అని చెప్పి మైథిలి సత్యవతికి చెప్తూ ఉంటే నేను చూసుకుంటాను అని సత్యవతి చెప్తుంది. అప్పుడే త్రిష సుహాసిని వెనక్కి తిరిగి చూస్తారు. మైథిలి అదంతా పట్టించుకోకుండా సత్యవతితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఉత్తమ్ మైథిలి మైథిలి వాళ్ళు చూస్తున్నారు అని సైగ చేస్తాడు. ఇదే ఇల్లండి, జాగ్రత్తగా ఉండండి అని ఉత్తమ్ చెప్తూ ఉంటే ఉత్తమ్ సత్యవతితో మాట్లాడుతున్నాడు అనుకొని సుహాసిని త్రిష అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ వెనకే మైథిలి ఉత్తమ్ కూడా ఇంట్లోకి వచ్చేస్తారు. ఇక అలాగే శుభప్రద కూడా మైథిలి వాళ్ళ దగ్గరే ఉంటుంది. Thanks అండి, మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మా అమ్మ వాళ్ళు మీరు సహాయం చేసి ఉండకపోతే రోడ్డు మీద ఉండేవాళ్ళు అని మైథిలి ఉత్తమ్కి చెప్తూ ఉంటే, ఏంటి మైథిలి అలా మాట్లాడుతున్నావు, వాళ్ళేమన్నా పరాయి వాళ్ళ? నీ తల్లిదండ్రులంటే నా తల్లిదండ్రులతో సమానం. అల్లుడంటే కూతురికి మొగుడే కాదు అత్తమామలకి కొడుకులంటోడని అంటారు. వాళ్ళకి అల్లుళ్ళ కాకుండా కొడుకులా సాయం చేశాను అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. మీ ముగ్గురమ్మలు మిమ్మల్ని చాలా సాంప్రదాయంగా పెంచారండి, అందుకే మీరు ఇంత విలువలతో మాట్లాడుతున్నారు అని మైథిలి చెప్తూ ఉంటుంది. అమ్మ మీకు కూడా చాలా thanks అని మైథిలి శుభప్రదకు చెప్తూ ఉంటే, ఏంటి మైథిలి అలా మాట్లాడుతున్నావు, వాళ్ళు పరాయి వాళ్ళ ఏంటి, నీ పేరెంట్స్ అంటే మన బంధువులే కదా, వాళ్ళు కష్టంలో ఉంటే మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి, మనకు తోచిన సహాయం మనం చేస్తాం కదా అని శుభప్రద మైథిలికి చెప్తూ ఉంటుంది. మైథిలి, ఇంట్లో ఉంది కాజల్ ఫ్యామిలీ కాదు నీ పేరెంట్స్ అని అమ్మకు ఎప్పుడైతే తెలుస్తుందో ఆ రోజు నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఆ రోజు నేను నీ వైపు మాట్లాడటానికి కూడా వీలుండదు, అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్పు అని చెప్పి ఉత్తమ్ మైథిలికి చెప్తూ ఉంటాడు. నా ప్రాణం ఉన్నంతకాలం వాళ్ళను బయటపడకుండా నేను చూసుకుంటానండి అని మైథిలి చెప్తూ ఉంటే, నీ పైన నాకు నమ్మకం ఉంది మైథిలి అని ఉత్తమ్ చెప్తాడు. నా అనుమానం కరెక్ట్ అయితే గనక ఆ త్రిషకు ఈ పాటికే అనుమానం వచ్చి ఉంటుంది అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటుంది. అవునమ్మా, అనవసరంగా ఇందాకలా మా అమ్మ అమ్మమ్మ ఓవర్ యాక్షన్ చేశారు, ఆ ఓవర్ యాక్షన్ వల్ల త్రిషకు నిజంగానే అనుమానం వచ్చి ఉంటుంది అని మైథిలి చెప్తూ ఉంటే, అయితే అమ్మకు ఈ పాటికే వాళ్ళు సత్యవతి కుటుంబం అని చెప్పి త్రిష చెప్తుందేమో అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఇక మరోవైపు త్రిష సుహాసిని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నీకేమైనా పిచ్చి పట్టిందా, అది సత్యవతి ఫ్యామిలీ అంటావేంటి, ఇంకెక్కడ సత్యవతి కాలనీ వదిలి ఎప్పుడో వెళ్ళిపోయింది అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. అయ్యో ఆంటీ, నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఇంట్లో ఉంది అసలు కాజలే కాదు ఆ బంటిగాడు, వచ్చింది కూడా కాజల్ ఫ్యామిలీ కాదు సత్యవతి ఫ్యామిలీ అని త్రిష చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమంటానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా త్రిష అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటుంది.
కుడికాలు ముందు పెట్టు, లోపలికి వెళ్ళు అని ఆ కాజల్ వాళ్ళ అమ్మ అన్నప్పుడు మైథిలి ఎంత టెన్షన్ పడదో మీరు చూసారా అని త్రిష అంటూ ఉంటే, అవును నేను కూడా గమనించాను అని చెప్పి సుహాసిని చెప్తుంది. ఎస్ కరెక్ట్ ఆంటీ, వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళ గొంతులు కూడా సత్యవతి ఆండాల గొంతుల్లానే ఉన్నాయి అని చెప్పి త్రిష చెప్తూ ఉంటుంది. వాళ్లే సత్యవతి ఆండాలు అనటానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, ఒకే ఒక ఆధారం చూపించు అని చెప్పి సుహాసిని త్రిషను అడుగుతూ ఉంటుంది. ఆధారమే కదా ఆంటీ, నాతో రండి, వచ్చింది కాజల్ ఫ్యామిలీ కాదు సత్యవతి ఫ్యామిలీ అని నేను నిరూపిస్తాను అని చెప్పి త్రిష సుహాసిని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆంటీ ఇది మైథిలి ఫోన్, ఈ ఫోన్ తీసుకొని అవుట్ హౌస్ దగ్గరకు వెళ్దాము. అవుట్ హౌస్ దగ్గరకు వెళ్ళి సత్యవతికి ఫోన్ చేద్దాం. అవుట్ హౌస్లో ఉన్న కాజల్ వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసిందనుకో ఆవిడ సత్యవతి అని అర్థం అని త్రిష సుహాసినికి చెప్తూ ఉంటే, పద అవుట్ హౌస్ దగ్గరికి ఇప్పుడే వెళ్దాం అని చెప్పి సుహాసిని అంటుంది. ఇక మరోవైపు ఫామ్ హౌస్లో ఉన్న గుణశేఖర్ సత్యవతితో ఇలా చెప్తూ ఉంటాడు. సత్యవతి, ఎవరు ఉన్నా లేకపోయినా నువ్వు గుడ్డిదానిలానే యాక్ట్ చెయ్యి. అత్తయ్య గారు మీరు వినండి, మీరు మూగవాళ్ళలానే యాక్ట్ చేయండి, లేకపోతే అందరి ముందు మనం దొరికిపోతాం అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటే, నేను ఇప్పటి నుంచే మొదలు పెట్టేస్తానండి అని చెప్పి సత్యవతి గుడ్డిదానిలాగా యాక్టింగ్ చేస్తూ, కాజల్ అక్కడ ఫోటో ఉంది తీసుకొచ్చి ఇవ్వమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆండాలు బ్యా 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 అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగోరా బంటి ఇదంట మీ అమ్మమ్మకి ఇవ్వు అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. ఏమో అనుకున్నా అమ్మ అమ్మమ్మ పర్ఫార్మెన్స్ అద్దరు కొడుతున్నారు నానా అని చెప్పి బంటి గుణశేఖర్కి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే త్రిష సుహాసిని ఇద్దరు కూడా అవుట్ హౌస్ దగ్గరకు వచ్చి విండో దగ్గర ఉండి సత్యవతి వాళ్ళను గమనిస్తూ ఉంటారు. అమ్మ కాజల్, ఆ సుత్తి మేకు ఇలా తీసుకురా, ఇక్కడ ఫోటో పెడదాము అని సత్యవతి కాజల్ని అంటూ ఉంటుంది. నేను కొడతాలేమ్మా అని చెప్పి కాజల్ చెప్తూ ఉంటే సుహాసిని ఆ మాటలు విని, చూసావా అనవసరంగా వాళ్ళను అనుమానిస్తున్నాం, వాళ్ళు గుడ్డి వాళ్ళు కాబట్టే కదా సుత్తి మేకు తీసుకురామని కూతురు కాజల్ని అడుగుతుంది అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఆంటీ ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా, కాసేపు ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి అలాగే మైథిలి ఫోన్ నుంచి ఆ సత్యవతి ఫోన్కి ఫోన్ చేసి చూద్దాం అని చెప్పి త్రిష చెప్తూ ఉంటుంది. సరే సరే ముందు మైథిలి ఫోన్ నుంచి సత్యవతి ఫోన్కి ఫోన్ చేయి అని చెప్పి సుహాసిని చెప్పడంతో త్రిష మైథిలి ఫోన్ నుంచి సత్యవతి ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ సైలెంట్లో ఉంటుంది, ఇక ఎవరికి కూడా వినిపించదు. ఇక ఆండాలు మాత్రం ఫోన్ లైట్ వెలుగుతుంటే ఫోన్ దగ్గరకు వెళ్తుంది. ఇప్పుడు నేను మూగదాన్ని కదా, ఫోన్ రింగ్ అయితే ఎలా వినిపిస్తుంది, నేనేం చూడలేదు, నాకేం వినిపించలేదు అని చెప్పి ఆండాలు మనసులో అనుకొని ఫోన్ పక్కనే ఏదో వస్తువు ఉంటే దాన్ని తీసుకొని వచ్చేస్తూ ఉంటుంది. ఫోన్ చూడటానికి వెళ్ళలేదే, అది ఏదో వస్తువు తెచ్చుకోవడానికి వెళ్ళినట్టుంది అని చెప్పి సుహాసిని త్రిషకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాజల్, అమ్మా ఏదో ఫోన్ రింగ్ అవుతుంది చూడుపో అని చెప్పి సత్యవతికి చెప్పడంతో సత్యవతి గుడ్డిదానిలాగా యాక్ట్ చేస్తూ ఫోన్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. వాళ్ళు నిజంగానే గుడ్డివాళ్ళు కాబట్టే కదా ఎవరు లేకపోయినా కూడా గుడ్డి వాళ్ళలాగానే ఉంటున్నారు, ఎవరు లేకపోతే మామూలు మనుషుల్లా యాక్ట్ చేస్తారు కదా అని చెప్పి సుహాసిని అంటుంది.
ఇప్పుడు వాళ్ళ ఫోన్ రింగ్ అవుతుందని కాజల్ చెప్పింది. సత్యవతి ఫోన్కే కదా మనం ఫోన్ చేస్తుంది. ఇప్పుడు అది సత్యవతి ఫోనో కాదో మనకు తెలుస్తుందా అంటే కాసేపు ఉందాం అని త్రిష చెప్తూ ఉంటుంది. ఇక సత్యవతి గుడ్డిదానిలాగా యాక్ట్ చేసుకుంటూ ఫోన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నేను కూడా గుడ్డిదానిలాగా బాగానే పర్ఫామ్ ఇస్తున్నాను అని చెప్పి సత్యవతి మనసులో అనుకుంటూ ఫోన్ దగ్గరకు వెళ్ళగానే కరెక్ట్గా మైథిలి వచ్చి త్రిష అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో గుణశేఖర్, సత్యవతి, ఆండాలు ఉలిక్కిపడి అటు చూస్తూ ఉంటారు. అమ్మ మన పర్ఫార్మెన్సు ఆ త్రిష సుహాసిని చూడటానికి వచ్చినట్టున్నారు అని చెప్పి సత్యవతి చెప్తూ ఉంటే, ఆ చూస్తే చూడండి, మనం యాక్టింగ్ చేస్తూనే ఉన్నాం కదవే అని చెప్పి ఆండాలు చెప్తుంది. మైథిలి కోపంగా త్రిష దగ్గరకు వచ్చి నీకెంత ధైర్యం, నా ఫోనే తీసుకుంటావా అని చెప్పి త్రిషను కొట్టబోతూ ఉంటే మైథిలి చేతిని సుహాసిని గట్టిగా పట్టుకుంటుంది. త్రిషను ఎందుకు కొడుతున్నావు మైథిలి అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటుంది. కొట్టాలా చంపాలా, నా పర్మిషన్ లేకుండా నా ఫోన్ తీసుకొస్తుందా అని మైథిలి అంటూ ఉంటే, నేనే మైథిలి ఫోన్ తీసుకురమని త్రిషాను పంపించాను, నువ్వు కనిపించలేదని చెప్పి ఫోన్ ఎత్తుకొని వచ్చింది అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. అవునా అత్తయ్య గారు, నా ఫోన్ మీరెందుకు తీసుకురమ్మన్నారు అని మైథిలి అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ విషయాలు మాట్లాడటానికి నా ఫోన్కి ఛార్జింగ్ లేదు, అందుకే నీ ఫోన్ తీసుకురమ్మన్నాను అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు ఫోన్ కావాలంటే నన్నే అడగండి, డైరెక్ట్గా ఇస్తాను, అంతేకాని ఈ త్రిషను పంపించకండి, ఈ త్రిషను చూస్తుంటేనే ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి మైథిలి సుహాసినికి చెప్పి సత్యవతి వాళ్ళకు జాగ్రత్తగా ఉండండి అని సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారా ఆంటీ, ఆ మైథిలి ఫోన్ నుంచి సత్యవతి వాళ్ళకి ఫోన్ చేశామని మైథిలి ఎంత కంగారు పడుతుందో గమనించారా అని త్రిష సుహాసిని అడుగుతూ ఉంటే, గమనించాను, కానీ ఎన్ని రోజులు యాక్టింగ్ చేస్తారు, ఇంట్లో ఉన్నది ఆ కాజల్ ఫ్యామిలీ కాదు సత్యవతి ఫ్యామిలీ అని తెలిసిన రోజు ఆ మైథిలిని నా నుంచి ఎవరు కాపాడలేవరు అని చెప్పి సుహాసిని అంటుంది. సరే పద త్రిష, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి సుహాసిని త్రిష ఇద్దరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వామ్మో, ఆ త్రిషకు మనపైన అనుమానం వచ్చినట్టుంది, అందుకే మైథిలి ఫోన్ నుంచి మన ఫోన్కి ఫోన్ చేసింది, మనం ఫోన్ లిఫ్ట్ చేస్తే కనుక ఎంత ఘోరం జరిగిపోయేది అని చెప్పి సత్యవతి అంటూ ఉంటుంది. అందుకే ఎవరు ఉన్నా లేకపోయినా మనం కాజల్ తల్లిదండ్రులాగానే నటిద్దాం అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటే సరే సరే అని చెప్పి సత్యవతి అంటుంది. ఇక మన పనులు మనం చూసుకుందాం పదండి అని చెప్పి కాజల్ అంటుంది. ఇక మైథిలి ఉత్తమ్ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా ఉత్తమ్కి చెప్తూ ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండాలి మైథిలి, లేకపోతే గనక మనం అనవసరంగా ప్రాబ్లంలో పడతాం అని ఉత్తమ్ చెప్తూ ఉంటే, ఇకపైన నేను ఒక కంట వాళ్ళని కనిపెడుతూ ఉంటానండి అని చెప్పి మైథిలి చెప్తుంది. మరోవైపు కిషోర్ని తీసుకొని మందాకిని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక కిషోర్ ఉత్తమ్ చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది, అది కూడా ఒక దొంగ కూతురు, మనల్ని ఊసలు లెక్క పెట్టేలా చేస్తుందా? ఆ హోమ్ మినిస్టర్ సపోర్ట్ ఉండబట్టి నువ్వు జైలు నుంచి బయటపడగలిగావు, లేకపోతే ఊసలు లెక్క పెడుతూ జైల్లోనే ఉండాల్సి ఉంటుంది అని చెప్పి కిషోర్కి మందాకిని చెప్తూ ఉంటుంది. అసలు వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళు సర్వనాశనం అయిపోవాలి, రోడ్డున పడాలి అని చెప్పి కిషోర్ అంటూ ఉంటే వాళ్ళ బిజినెస్లన్నీ కూడా దెబ్బతిని వాళ్ళంతా కుక్క చావు చేస్తారు, రోడ్డున నిలబడేలా నేను చేస్తాను, లేకపోతే నా పేరు మందాకినియే కాదు అని చెప్పి మందాకిని కిషోర్కి చెప్తూ ఉంటుంది.
ఆ మైథిలి పతనం కావటానికి మీకు ఎలాంటి సాయం కావాలన్నా నేను చేస్తాను అని చెప్పి శంకర్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా ఆ మైథిలి పతనం కోసం నీ సాయం తీసుకుంటాము శంకర్ అని మందాకిని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మైథిలి తులసి కోటకు పూజ చేస్తూ ఉంటుంది. పక్కనే ఉత్తమ్ వర్కౌట్స్ చేసుకుంటూ ఉంటాడు. మైథిలి పూజ పూర్తి చేసుకొని ఏమండి హారతి తీసుకోండి అని చెప్పి ఉత్తమ్ దగ్గరకు వెళ్తుంది. ఉత్తమ్ హారతి తీసుకుంటూ ఉంటే హారతి కొండెక్కిపోతుంది. ఇదేంటండి హారతి తీసుకుంటుంటే హారతి ఆరిపోయింది, ఏదో అపశకనం అని మైథిలి అంటూ ఉంటే గాలి ఇంతలా వస్తుంటే హారతి కొండెక్కకుండా ఎలా ఉంటుంది మైథిలి, అనవసరంగా కంగారు పడకు అని ఉత్తమ్ చెప్తూ ఉంటే అప్పుడే కిషోర్ శంకర్ ఇద్దరు కూడా మైథిలి వాళ్ళ ఇంటికి వస్తారు. ఒసే మైథిలి అని చెప్పి అంటూ ఉంటే మైథిలి ఉత్తమ్ కంగారుగా శంకర్ వైపు చూస్తాడు. ఒరే నీకెంత ధైర్యంరా, మా ఇంటికే వస్తావా అని ఉత్తమ్ అంటూ ఉంటే నువ్వు నీ పెళ్ళం ఇద్దరు కలిసి సొసైటీలో నా పరువు తీసింది చాలన్నట్టు నన్ను అరెస్ట్ చేపించి మా అమ్మను కంటతడి పెట్టించారు, మిమ్మల్ని వదలరా అని చెప్పి కిషోర్ ఉత్తమ్కి గన్ గురి పెడతాడు. నా భర్త జోలికే వస్తావా అని చెప్పి కిషోర్ని మైథిలి పక్కకు నెట్టేస్తుంది. ఇక పక్కనే ఉన్న శంకర్, అన్నా ఈ మైథిలి నిన్నే నూకేసింది, ఈ మైథిలిని వదిలిపెట్టకు, షూట్ చేయన్నా అని చెప్పి చెప్పడంతో కిషోర్ గన్ తీసుకొని మైథిల్ని షూట్ చేయబోతూ ఉంటే అడ్డుగా ఉత్తమ్ వస్తాడు. ఇక దాంతో బుల్లెట్ ఉత్తమ్ గుండెల్లో దిగుతుంది. ఏమండి అని చెప్పి మైథిలి గట్టిగా అరుస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.